మొత్తం వికలాంగుడు ఇతన ప్యారలైజ్ వచ్చి పడిపోయాడు. ఏక్ బార్ చలో తుమ్ చల్ క్యా ఐసా చలో దేఖో. కిత్నా సాల్ హో తుమార్కు ప్యారలైజ్ ఆకే?
पाँच साल हुआ।
ఐదు సంవత్సరాలు అయింది ఇతనకు లక్వా కొట్టి బయట. కిత్నా బచ్చే తుమార్కు?
चार बच्चे।
చార్ బచ్చే. తుమారా చార్ బచ్చే. గావ్ కోసా తుమారా?
बड़ा शक्कर का।
పెద్ద షక్కర్గా మండల్ मदनूर मंडल पेद्दा शक्कर का।
मदनूर।
कितना साल से तुम ये ये हालत रख लेके, कितना साल से तुम आ, अपना निजामाबाद
एक साल से घूम रहा हूँ निजामाबाद कामारेड्डी, निजामाबाद कामारेड्डी,
निजामाबाद कामारेड्डी एक साल से घूमती है, तुम्हारे अभी तक पेंशन का कुछ भी नहीं हुआ।
कुछ भी नहीं। मेडिकल हुआ।
हाँ
తర్వాత సర్టిఫికేట్ తీసుకోపో బోలే.
हाँ తర్వాత
తర్వాత తర్వాత పోతే एक महीना घूमे वो,
తర్వాత తర్వాత बोल के एक महीना घूम गए।
घूम गए।
हाँ
और कलेक्टर ऑफिस को आ बोले, कलेक्टर ऑफिस रू, रू, रूम नंबर तीन को आ बोले, रूम नंबर तीन को गया, वहाँ गया दो सौ तीन को आ बोले रूम नंबर, वहाँ गया तो नहीं मल्ला अपने ये फिरा बोले।
हाँ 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 మళ్ళీ అప్లై చేసి రా బోలే.
हाँ, और वहाँ से अब एक साथ ही घूमने में छूँ अब
हाँ तुम कितना बार गए निजामाबाद को?
निजामाबाद छः सात बार का,
छः सात बार। कामारेड्डी को?
पांच बार का।
కామారెడ్డికు పాంచ్ బార్, నిజామాబాద్కు छह సార్. చూస్తున్నారా, ఇతన దాదాపు సంవత్సరం నుంచి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. ఇతన పని తిరుగుతూనే ఉన్నాడు. ఏడు సార్ల నిజామాబాదు, మళ్ళా ఐదు సార్ల కామారెడ్డి. అంటే ఏం పని చేయలేని పరిస్థితి ముందుకే. ఇంకా అందులో ఖర్చులు.
गाँव के सरपंच के रोज जाना, చేస్తా చేస్తా।
వీళ్ళ ఊరు సర్పంచ్ దగ్గరికి రోజు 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 వెళ్ళి ఇతన నాకు ఈ పరిస్థితి ఉంది, నాకు తినడానికి కూడా ఇబ్బంది అవుతుంది, నా పిల్లలకు పోషించుకోవడానికి ఇబ్బంది అవుతుంది, కొద్దిగా నాకు చూడండి, నాకు పెన్షన్ చేపియండి అని ఇతను ఇంత ఇంత అన్న కూడా ఆయనకు అసలు రెస్పాన్స్ కూడా లేదు.
घर नहीं है, कुछ नहीं है,
చేస్తా, రేపు చేస్తా, రేపు చేస్తా అని, వీళ్ళు రేపు చేస్తా అని, అధికారులు అక్కడ రేపు చేస్తా ఎల్లుండి చేస్తా అని చెప్పేసి అధికారులు అందరూ ప్రతి ఒక్కళ్ళు ఇంత నిర్లక్ష్యమా? ఒక మొత్తం ప్యారలైజ్ అయిపోయి పడిపోయిన పరిస్థితులు ఉన్నాడు. అయితే ఇతనికి ఇంత తింపుతున్నారు. ఇతని భార్యకు కూడా చెవుడంట వినిపించదు, వీళ్ళకి ఇల్లు కూడా లేదు, కనీసం ఉండడానికి ఇల్లు లేదు. హాయ్ తుమారు ఘర్ కనీసం కిత్నా బచ్చే తుమార్కు?
घर नहीं है क्या, छोटे छोटे बच्चे है, चार बच्चे।
నలుగురు పిల్లలు, ఒక ఆడపిల్ల, ముగ్గురు మగ పిల్లలు. ఇప్పుడు వాళ్ళ చదువు చదివించడానికి కూడా అంత పరేషాన్ ఉన్నారు, వాళ్ళకి చదివించే పరిస్థితి కూడా లేదు.